ఇది వాడకముందు చెట్టు చాలా డల్గా ఉండేది. కాకపోతే ఈ మందు వాడాక మా మొక్కకు మాత్రం చాలా ఇంప్రూవ్ అయిందండి. బాగుంది ప్రోడక్ట్ కూడా. ఈ మొక్క కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఎక్కువ గ్రీన్ గ్రీన్ అవుతుంది కూడా. మొక్క కూడా పుష్కలంగా ఉంటుంది సార్. ఇది వాడాక ఈ మందు మేము 3 టైమ్స్ వాడామండి. దీనివల్ల మాకు ఇంప్రూవ్మెంట్ కనిపించిందండి, మాకు బెస్ట్ అనిపించింది. దాసు, మాది అనకాపల్లి జిల్లా కసనకోట మండలం ఏనుగుతుని గ్రామం. ఇది నేను ఆన్లైన్లో చూసి ఆర్డర్ పెట్టానండి. APK Organics Cocomax. నేను ఇది ఆన్లైన్లో చూసుకున్నానండి. నాకైతే మాత్రం మొక్కలు వచ్చి 1.5 ఇయర్ అవుతుందండి. కానీ నాకు ఇంప్రూవ్మెంట్ బాగానే ఉందండి. ఇది మాత్రం యూజ్ ముందు ఏంటంటే మొక్కలు డల్గా ఉండేవి, గ్రీన్ ఉండేవి కాదు. కానీ మందు వాడాక ఫుల్ గ్రీన్ వచ్చాయి. ప్లస్ మొక్క కూడా చాలా యాక్టివ్గా ఉంది సార్. నేను ఇది ఇప్పుడు త్రీ టైమ్స్ యూజ్ చేశానండి. 3 నెలలకి కూడా నాకు చాలా ఇంప్రూవ్ అనిపించిందండి. 100 mlకి హాఫ్ లీటర్ వాటర్ మిక్స్ చేసి మొక్క మొదలు పోసేవాడిని సార్. ఇంప్రూవ్మెంట్ ఉందండి. మాకైతే మాత్రం బెస్ట్ అనిపించింది సార్. ఈ COCOMAX వాడడం వల్ల మాకు చాలా ఇది అనిపించిందండి. మాకైతే బెస్ట్ అనిపించింది సార్. మాకు ఇది వాడకముందు అయితే మొక్క కొంచెం డల్గా ఉండేది సార్. ఇంకో కొంచెం ఇది వాడాకైతే మాత్రం మొత్తం ఫుల్ గ్రీన్ వచ్చింది సార్. మొక్క చాలా బాగుంది సార్. COCOMAX వాడడం వల్ల మాకైతే మాత్రం చాలా ఇంప్రూవ్గా ఉందండి. చాలా యూజిబుల్ అయింది మాకు. మా మొక్కలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి సార్. చాలా బాగుందండి. మాకైతే మాత్రం ప్రోడక్ట్ బాగా నచ్చింది.